హలో అండి, నమస్తే. Welcome back to our channel Rajahmundry Sunitha. Friends, ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నెరవేరాలంటే మనకి కుజ బలము ఎక్కువగా ఉండాలండి. కుజ బలము మనకి పెరగాలంటే ప్రతి మంగళవారం రోజునాడు ఎన్నో కొన్ని కందులను మనం నానబెట్టి ఆవుకి తినిపించడం వల్ల మనకి కుజబలము పెరిగి సొంత ఇంటి కల నెరవేరుతుందండి. ఈరోజు వీడియోలో Rajahmundry heart of the city హుక్కుంపేటలో మనకి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ఇది వచ్చి మనకి హుక్కుంపేట హైవేకి అయితే ఉంటుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చి 1175 ఎస్ఎఫ్టీతో అయితే వస్తుందండి. మనకి కిందంతా మార్బుల్ అయితే చేయించుకున్నారండి. ఫ్లోరింగ్, టీవీ యూనిట్స్ దగ్గర నుంచి కబోర్డింగ్ వర్క్ కూడా మనకి వుడెన్ కబోర్డింగ్ వర్క్స్ అయితే చేయించుకున్నారు ఫ్రెండ్స్. ప్రతి గదిలోనూ లేటెస్ట్గా మనకి కలరింగ్ వర్క్స్తో పాటు సీలింగ్ వర్క్స్ కూడా చేయించుకున్నారండి. ప్యాలెస్ లాగా అయితే మనకి ఉంటుంది ఫ్రెండ్స్. కిచెన్లో వచ్చి మనకి modular kitchen type of cupboarding works అయితే చేయించుకున్నారు ఫ్రెండ్స్. ఇది కూడా మనకి చాలా స్పేషియస్గా ఉన్నాయండి. కింద మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చి 38 గజాలు అంటూ వస్తుంది ఫ్రెండ్స్. మనకి ఈ అపార్ట్మెంట్ కట్టి 10 సంవత్సరాలు ఓల్డ్ అయ్యిందండి. లిఫ్ట్ ఉందండి, కార్ పార్కింగ్ కూడా ఉందండి. డబల్ బాల్కనీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. డబల్ బెడ్రూమ్స్కి డబల్ అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి. Ready to occupy friends. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. కలరింగ్ వర్క్స్ కూడా మనకి రీసెంట్గానే వేయించుకున్నారండి. మీరు రెంటల్ పర్పస్గా ఇచ్చుకున్నా కూడా రెంట్స్ కూడా అయితే ఇక్కడ బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. దీని రేట్ వచ్చి మనకి 34 lakhs చెప్తున్నారండి. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు. మనకి మంచాలు వచ్చి బెడ్రూమ్స్లో 4x6, next 5x5, 5x6 మనకి మంచాలు అంటూ పడతాయండి. చుట్టూరా కూడా స్పేస్ అంటూ వచ్చింది. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తే మనకి కాల్ చేయండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో అయితే మనకి ఇండియన్ టైప్ ఆఫ్ వాష్రూమ్స్ అంటూ వచ్చాయండి. కలరింగ్ వర్క్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రతి గదిలోనూ టైలింగ్ వర్క్స్ చేయించుకున్నారు. కింద అయితే మనకి మార్బలింగ్ వర్క్ అయితే వచ్చిందండి. Ready to occupy friends. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మనకి 90% వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. రేట్ అనేది నెగోషియబుల్ అండి, ఇంకా తగ్గిస్తారు. అంటే 1 or 2 lakhs వరకు మనం బార్గెన్ అయితే చేయొచ్చండి. మరీ వేరియేషన్స్ అయితే ఉండవండి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క ప్రాపర్టీస్ అమ్మదలిచిన లేకపోతే రెంటల్ పర్పస్గా ఇవ్వదలుచుకున్న మన ఛానల్ అయితే ప్రమోషన్ అయితే చేస్తా అండి. రాజమండ్రియే కాదండి, రాజమండ్రి చుట్టుపక్కల నుంచి అయినా మీరు ఎక్కడి నుంచైనా వీడియో మీ యొక్క వీడియో అప్లోడ్ చేయమంటే మేమైతే అప్లోడ్ చేస్తామండి. మా యొక్క ఆఫీస్ అడ్రస్ Rajahmundry MRO office ఎదురుకుండా ఉన్న ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. Thank you for watching. Me Sunitha.